సౌత్ ఆఫ్రికాతో తొలి టెస్టులో మన భారత జట్టు ఆటగాళ్లు విఫలమయ్యారు. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే గెలవాల్సిన మ్యాచ్లో భారత జట్టు చేతులెత్తేసింది. చాలా స్వల్ప లక్ష్యాన్ని కూడా కాపాడుకోలేక బ్యాటర్లందరూ పెవిలియన్ బాట పట్టారు. దాంతో సౌత్ ఆఫ్రికా విజయంగా ఖరారైపోయింది. ఈ రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో సౌత్ ఆఫ్రికా జట్టు ఆల్రెడీ ఒకటి గెలిచేసింది. అయితే దీనిపైన head coach head coach Gautam Gambhir shocking comments చేశాడు. అసలు భారత జట్టు ఆట మర్చిపోయారు అంటూ చాలా ఘాటుగా స్పందించాడు. సౌత్ ఆఫ్రికాతో రెండు టెస్టుల సిరీస్లో భాగంగా కోల్కతా వేదికగా ఆదివారం ముగిసిన తొలి టెస్టులో టీమిండియా ముప్పై పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఈ మ్యాచ్ అనంతరం గౌతమ్ గంభీర్ తమ ఓటమికి గల కారణాలను వెల్లడించాడు. అయితే ఈ తరహా పిచ్చులు ఒత్తిడిని తట్టుకునే సామర్థ్యతను పరీక్షిస్తాయని తెలిపాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, ఈ తరహా పిచ్ను మేమే అడిగాం. పిచ్ క్యూరేటర్ మాకు చాలా సహకరించాడు. ఇది కష్టమైన వికెట్ అని నేను అనుకోవటం లేదు. ఇది బా బ్యాటర్ల మానసిక ధైర్యాన్ని పరీక్షించగల వికెట్. ఎందుకంటే ఈ వికెట్పై మంచి డిఫెన్స్తో ఆడిన వారే పరుగులు చేయగలిగారు. అయితే ఇక బ్యాటింగ్ నైపుణ్యం కంటే ఒత్తిడిని తట్టుకునే సామర్థ్యాన్ని, టెక్నిక్ని, మానసిక ధైర్యాన్ని, టెంపర్మెంట్ను ఈ వికె వికెట్ పరీక్షిస్తుంది. ఈ తరహా వికెట్లు బ్యాటర్లను మరింత బలంగా మారుస్తాయి. వికెట్పై ఇంత టర్న్ లభించినా కూడా ఎక్కువ వికెట్లు పేసర్లకే దక్కాయి. మా బ్యాటర్లు టర్న్ ఎలా ఆడాలో తెలుసుకోవాలి. వాళ్ళది మర్చిపోయారు. మేము దీన్నే పరీక్షించాలనుకున్నాం. అందుకే ఈ వికెట్ అడిగాం. పిచ్ క్యూరేటర్ చాలా సహకరించారు. వికెట్ చాలా ఉన్నా నూట ఇరవై నాలుగు పరుగులు ఛేదించదగిందే. ఈ వికెట్పై సాలిడ్ డిఫెన్స్తో ఓపికగా ఆడితే పరుగులు ఎందుకు రావు? ఆడలేని వాళ్లే ఈ రకంగా పిచ్కి సంబంధించిన సాకులు చెప్తారు. ఇది ఉత్సాహంగా భారీ షాట్లు ఆడే వికెట్ కాదు. భారీ షాట్లు ఆడితేనే క్రికెట్ అనుకోవడం కరెక్టు కాదు. ఇక ఓపికగా ఆడితే పరుగులు చేయొచ్చు. మేం కోరుకున్న పిచ్ ఇదే. కానీ మా ఆటగాళ్లు మాత్రం ఆడలేకపోయారు. ఈ గెలిచే మ్యాచ్లో వాళ్ళు ఓటమిని కోరి తెచ్చుకున్నారు. ఏదైనా టాలెంట్కే ముందు ప్రిఫరెన్స్ ఉంటుంది. డిఫెన్స్ కానీ, లేకపోతే భారీ షాట్లు ఆడడం కానీ ఇవన్నీ క్రికెట్లో భాగమే. ఒక ఒక ఫార్మాట్ మాత్రమే లేదా ఒక విధానమైన క్రికెట్ని మాత్రమే ఎంచుకుంటాను అంటే మాత్రం ఫలితం ఇలానే ఉంటుంది అంటూ చాలా ఘాటుగా స్పందించాడు.